ఇది శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతము. ఈ వ్రతం ఆచరించిన సకల కష్టాలు సకల దుఃఖాలు తొలగిపోతాయి. సంతానం లేని వారు భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరిస్తే తప్పకుండా సంతానం కలుగుతుంది అని చెప్పి ఈ వ్రతము వైశాఖ మాసం నందు కానీ, కార్తీక మాసం నందు కానీ, మాఘమాసం నందు కానీ, లేదా ఇలాంటి పౌర్ణమి శుభతిథుల యందు కానీ ఆచరించవచ్చును అని చెప్పి, అంతేకాకుండా ఈ వ్రతాన్ని ఏదైనా కష్టాలు సంభవించినప్పుడు, ఏదైనా వివాదాలు కలిగినప్పుడు భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే అట్టి కష్టాలు, అట్టి వివాదాలు, అట్టి దుఃఖాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి ఈ వ్రతాన్ని శక్తి గలవారు ప్రతి నెల ఆచరించవచ్చు, లేదా సంవత్సరానికి ఒక్కసారైనా చేసుకోవచ్చు అని చెప్పి ఈ వ్రతం చేసేవారు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి కాలకృత్యాలు నిర్వర్తించుకుని శుచి అయి నిర్చల భక్తితో ఓ సత్యనారాయణ స్వామి ప్రభు, ఈరోజు నీ యొక్క అనుగ్రహం పొందుటకై మేము భక్తి శ్రద్ధలతో నీ యొక్క వ్రతాన్ని ఆచరించాలనుకుంటున్నామయ్య స్వామి అని చెప్పి ఆ స్వామి వారికి నమస్కరించి ఆ రోజు పూజా పనులను ప్రారంభించాలి. ఆ విధంగా పూజా పనులన్నీ ముగిశాక రాత్రి ప్రారంభకాలన అనగా సాయంకాలము మరలా స్నానమాచరించి పూజా స్థలాన్ని గోమయంతో అలికి వరిపిండి మొదలైన 5 రంగుల చూర్ణాలతో ముగ్గు పెట్టి దానిపై కలశాన్ని ఉంచవలెను. ఆ కలశం వెండితో కానీ, రాగితో కానీ, ఇత్తడితో కానీ, లేదా మట్టితోనైనా సరే చేయించి ఉండవలెను. లోపత్వం చేయరాదు. అనగా ఈ విధంగా కలశం పెట్టకుండా శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరించరాదు అని అర్థము. మరలా కలశం ముందర ఒక నూతన వస్త్రం పరిచి ఆ వస్త్రం మీద శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క ప్రతిమాన్ని ఉంచవలెను. ఆ ప్రతిమము ఒక కర్ష బంగారంతో కానీ, లేదా అర్ధాకర్ష బంగారంతో కానీ, లేదా తూదకు పావు కర్ష బంగారంతోనైనా సరే చేయించి ఉండవలెను. ఆ ప్రతిమానికి పంచామృతాలతో అభిషేకం చేశాక మండపంలో ఉంచవలెను. ముందుగా విఘ్నేశ్వరుని పూజ చేయవలెను. తదుపరి ఆదిత్యాది నవగ్రహాలను, ఇంద్రాది అష్టదిక్పాలకులను అధిదేవత ప్రత్యధి దేవతలతో సహితంగా ఆవాహన చేసి పూజించవలెను. విఘ్నేశ్వరుడు మొదలైన 5 దేవతలను ఉదక సమాప్తిగా ప్రతిష్ఠించి పూజించవలెను. 4 వర్ణాల వారు స్త్రీలు పురుషులు కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చును. బ్రాహ్మణులు కాని వారు మాత్రము తప్పకుండా పౌరాణికంగానే ఈ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతం చేసేవారు ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, రవ్వ లేనిచో గోధుమ నూక, చక్కెర లేనిచో బెల్లము, ఇవన్నీ కూడా సమానంగా అనగా శేరుంబ చొప్పున చేర్చి ఆ స్వామివారికి నైవేద్యాలు జరిపించవలెను. ఆ విధంగా నైవేద్యాలు జరిపిన పిమ్మట బ్రాహ్మణులకు యథాశక్తి దక్షిణాలిచ్చి కథా శ్రద్ధగా విని బంధువులతోడను భక్తులతోడను కలిసి భోజనాలు చేసిన పిమ్మట ఆ రోజంతా కూడా ఆ పూజా స్థలాన ఆ స్వామివారికి ప్రీతిగా వృత్యాగీతాలు జరిపించవలను, భక్తి వృత్యాగీతాలు జరిపించవలను. ఇది ఇష్టకామ్యార్థములకు ఇహాలోకమున మిక్కిలి సులభమైన మార్గం. జై బోలో శ్రీ రమాదేవి సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వాముల వారికి, అన్నవరం సత్యనారాయణ స్వాముల వారికి జై.
అపానాయ స్వాహ, జ్ఞానాయ స్వాహ, ఉదయన సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పాని సమర్పయామి. అమృతా విధాన శుత్రాపు సమర్పయాస్తో ప్రక్షాళయామి. పాదో ప్రక్షాళయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. సర్వమంగళమంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఆనందవ్య మంగళ దీప నీరాంజనం సమర్పయామి. జై పురో శ్రీ రమాదేవి సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వాముల వారికి. అన్నవరం సత్యనారాయణ. పూర్వము కాశీనగరంన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు చాలా పేదవాడు. అన్న వస్త్రాలు లేక ఆకలితే అలమటిస్తూ ప్రతి ఇల్లును తిరుగుతూ భిక్షాటనంచే జీవించసాగాను. ఆ బ్రాహ్మణుడు ఆ విధంగా దుర్భరమైన కష్టాలను అనుభవించుట ఆ భగవంతుడు చూసి ఒక వృద్ధ బ్రాహ్మణ రూపం పొంది ఆ బీద బ్రాహ్మణుడి దగ్గరికి వచ్చి, ఓ బ్రాహ్మణ, నీవు వేదాలను చదువుకుని ఉండి కూడా ఇలాంటి దరిద్రాన్ని అనుభవిస్తున్నావేమిటని ప్రశ్నించగా, అప్పుడు ఆ బీద బ్రాహ్మణుడు ఆ వృద్ధ బ్రాహ్మణునితో ఈ విధంగా అంటున్నాడు. అయ్యా స్వామి, నేను చాలా కష్టాలు పడుతున్నాను. నా కష్టాలు తొలగిపోవటకై నాకేదైనా ఉపాయం చెప్పి నన్ను అనుగ్రహింపవే స్వామి అని కోరగా, అప్పుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు ఈ విధంగా అంటున్నాడు. ఆ సత్యాదేవుడు శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క అవతారమై ఉన్నారు. నీవు ఆ సత్యాదేవుని సేవించడంతో నీ కష్టాలెల్లా తొలగిపోతాయని చెప్పి ఆ వ్రత విధానాన్ని కూడా చెప్పినటువంటి ఆ వృద్ధ బ్రాహ్మణుడు ఆ బీద బ్రాహ్మణుడు చూస్తుండగానే ఎక్కడిదక్కడే అదృశ్యమయ్యాడు. అది చూసి ఆ బీద బ్రాహ్మణుడు, ఓహో, సాక్షాత్ ఆ భగవంతుడే వచ్చి నాకు ఈ వ్రతం గురించి చెప్పాడా, కాబట్టి నేను తప్పకుండా శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరిస్తానని తన మనసుల్లో సంకల్పించుకున్నవాడై ఆ రాత్రి తన యొక్క గృహాన్ని చేరుకుని ఆ రాత్రి నిద్ర రాకపోగా ఎలాగో కాలం గడిపేసి మా ప్రాతకాలాన్ని నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని ఈరోజు నేను తప్పకుండా శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరిస్తానని ప్రతిజ్ఞ చేసుకుని ఆ రోజు భిక్షాటనానికి వెళ్ళాడు. ఆ రోజు ఆ బీద బ్రాహ్మణుడికి చాలా ద్రవ్యం లభించింది. దానితో అతడు చాలా సంతోషపడి తన యొక్క గృహాన్ని చేరుకుని ఆ రోజు సాయంకాలంన యథావిధిగా తన బంధుమిత్రులందరితో కలిసి శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరించాడు. ఆ వ్రత ప్రభావం వలన బీద బ్రాహ్మణుడు సకల కష్టాల నుండి, సకల పాపాల నుండి, సకల దుఃఖాల నుండి విముక్తి పొందినవాడై అత్యంత ధనవంతుడై సంపన్నుడై సకల సుఖాలను అనుభవించి అంత్యంన స్వర్గలోక ప్రాప్తిని పొందాడు. ఆది మొదలు ఆ బ్రాహ్మణుడు ప్రతి మాసంలో విడవకుండా శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరిస్తున్నప్పుడు ఒక మాసంలో ఆ మునులు ఆ సూత మహర్షిని ఈ విధంగా అడిగారు. అయ్యా స్వామి, ఆ బ్రాహ్మణుని వలన ఇంకా ఎవరైనా ఈ వ్రతాన్ని విని కానీ చూసి కానీ మరలా ఆచరించారా? ఆచరిస్తే వారికి ఎలాంటి ఫలితాలు వచ్చాయో అది కూడా మాకు చెప్పండి అని కోరగా, అప్పుడు ఆ సూత మహర్షి విధంగా చెప్పడం మొదలుపెట్టాడు. ఆ బ్రాహ్మణుడు ప్రతి మాసంలో విడవకుండా శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరిస్తున్నప్పుడు ఒక మాసంలో కట్టెలను అమ్ముకొని జీవించేవాడు ఒకడు ఆ బ్రాహ్మణి ఇంటి ముందరకు వచ్చి ఆ బ్రాహ్మణుడు చేస్తున్నటువంటి ఆ వ్రతాన్ని చూసి తన కట్టెల మోపుని వాకిట్లో ఉంచి లోపలికి వెళ్ళి ఆ బ్రాహ్మణుడికి నమస్కరించి, ఓ బ్రాహ్మణ, మీరు చేస్తున్నటువంటి వ్రతం ఏమిటయ్యా, దయచేసి మాకు చెప్పండి అని కోరగా అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఆ కట్టెలమ్మేవాడితో, అయ్యా ఇది శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతము, ఈ వ్రతం ఆచరిస్తే సకల కష్టాలు సకల దుఃఖాలన్నీ తొలగిపోతాయి అని చెప్పి ఆ వ్రత విధానాన్ని కూడా చెప్పగానే అప్పుడు ఆ కట్టెలమ్మేవాడు కూడా చాలా సంతోషపడి ఆ వ్రతం పూర్తి అయ్యేంత వరకు తాను అక్కడే ఉండి కథను భక్తి శ్రద్ధలతో విని చాలా ఆనందంగా తీర్థ ప్రసాదాన్ని స్వీకరించి తన యొక్క గృహాన్ని చేరుకున్నవాడై తాను కూడా శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేయుటకై నిశ్చయించుకుని మరుసటి రోజు ఒక కట్టెల మోపును భుజంపై పెట్టుకుని రోజు ఈ పుల్లల మీద ధనం తెచ్చి నేను తప్పకుండా శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరిస్తానని ప్రతిజ్ఞ చేసి ఆ కట్టెల మోపుతో ఒక పట్టణంలో ధనవంతులున్న వీధిలోకి పోయి ఆ రోజు కట్టెలను అమ్మగా ఆ కట్టెలు అమ్మేవాడికి పూర్వదినం కంటే కూడా ఆ రోజు రెట్టింపు ధనం వచ్చింది. దానితో అతడు చాలా సంతోషపడి అదే పట్టణంలో శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క పూజ సామాగ్రి అంతా కూడా సేకరించుకుని తన యొక్క గృహాన్ని చేరుకున్నవాడై అదే రోజు సాయంకాలం యథావిధిగా శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని తన బంధుమిత్రులందరితో కలిసి ఆ కట్టెలమ్మేవాడు కూడా సత్యనారాయణ స్వామి వారి యొక్క అనుగ్రహం వల్ల సకల కష్టాలు సకల పాపాల నుండి విముక్తి పొందినవాడై అత్యంత ధనవంతుడై సకల సుఖాలను అనుభవించి అంత్యంన స్వర్గలోక ప్రాప్తిని పొందాడు. జై బోలో శ్రీ రమాదేవి సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వాములారికి, అన్నవరం సత్యనారాయణ స్వాములారికి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. జై బోలో శ్రీ రమాదేవి సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వాములవారికి, అన్నవరం సత్యనారాయణ స్వాములవారికి, విద్యానగర్ శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి దేవాలయ సత్యనారాయణ స్వాములవారికి, శ్రీ రమాదేవి సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతకథ యందు తృతీయోధ్యాయం. పూర్వము ఉల్కాముఖుడు అనే ఒక రాజు కలడు. ఆ రాజు ఇంద్రియాలను జయించినవాడు, సత్యవంతుడు. ఆ రాజు ప్రతి దినమున దేవాలయానికి వెళ్ళుచు బ్రాహ్మణుల చేత విశేష పూజలు జరిపించుకుని వారికి అనేక దానాలు చేయుచు వారిని చాలా సంతోషపడుతుండేవాడు. అతని భార్య చాలా సౌందర్యవతి, మంచి గుణం కలది. ఆ దంపతులతో ఒకరోజు భద్రశీలా నదీ తీరంన శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరిస్తున్నారు. వారు ఆ విధంగా వ్రతాన్ని ఆచరిస్తున్నప్పుడు ఒక వైశ్యుడు ఆనందమైన ధనము నింపుకొని ఒక పడవలో ప్రయాణం చేస్తూ ఆ రాజుగారు చేస్తున్నటువంటి ఆ వ్రతాన్ని చూసి తన పడవను ఒడ్డుకు పట్టించి ఆ రాజు యొద్దకు వచ్చి నమస్కరించి, ఓ రాజా, మీరు చేస్తున్నటువంటి వ్రతం ఏమిటయ్యా? ఈ వ్రతం చేసినా ఏం ఫలితం వచ్చును? దయచేసి మాకు చెప్పండి అని కోరగా, అప్పుడు ఆ రాజు ఆ వైశ్యుడితో, ఇది శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతము. ఈ వ్రతం ఆచరిస్తే సకల కోరికలు సిద్ధిస్తాయి. నాకు సత్సంతానం కలగాలని నేను నా భార్య ఈ నది ఒడ్డున ఇప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తున్నాము అని చెప్పగానే, అప్పుడు ఆ వ్రత విధానాన్ని కూడా ఆ రాజుగారు చెప్పగానే ఆ వైశ్యుడు, ఓ రాజా, నాకు కూడా సంతానం లేదు, కాబట్టి నేను కూడా మీరు ఇప్పుడు చెప్పినటువంటి ఆ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించి సత్సంతానాన్ని పొందుతాను అని చెప్పి ఆ వ్రతం పూర్తి అయ్యేంత వరకు అక్కడే ఉండి తీర్థ ప్రసాదాలను స్వీకరించి ఆ వైశ్యుడు తన యొక్క వ్యాపారానికై ఆ రాజుకు నమస్కరించి తన వ్యాపారానికై వెళ్ళిపోయాడు. అలా కొంతకాలానికి తన వ్యాపారం ముగించుకొని తన యొక్క గృహాన్ని చేరుకున్నవాడే తన గృహంలో ఉన్నటువంటి తన భార్య అయిన లీలావతిని పిలిచి తాను వినుతుండగా మనకు సత్సంతానం కలిగితే శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని చేద్దామని ప్రతిజ్ఞ చేశాను. ఆ లీలావతి ధర్మాపరాణమై తన భర్తతో శుభించి 10వ మాసాన ఒక కుమార్తెను కనింది. ఆ కుమార్తెకు కళావతి అని పేరు పెట్టి అల్లారముద్దుగా పెంచుచుండెను. ఆ కళావతి శుక్లపక్ష చంద్రుని వలె దినదినము ప్రవర్ధమానమవుచుండెను. అప్పుడు ఆ లీలావతి తన భర్తను పిలిచి, నాదా, మనకు సత్సంతానం కలిగితే శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని చేస్తానని చెప్పారు కదా, అదేవిధంగా మనకు సత్సంతానం కలిగింది, కాబట్టి ఇప్పుడు మనం ఆ వ్రతాన్ని ఆచరిద్దామా అని పలకగా, అప్పుడు ఆ వైశ్యుడు, అమ్మాయి వివాహంలో శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరిద్దాంలే, ఇప్పుడు తొందర ఏమొచ్చింది అని చెప్పి మరలా వ్యాపారానికి వెళ్ళిపోయాడు. అలా చూస్తుండగానే కొంతకాలం గడిచిపోయింది. ఆ కళావతికి యుక్త వయసు అనగా పెళ్లి వయసు రానే వచ్చింది. అప్పుడు ఆ వైశ్యుడు ఒక దూతను పిలిచి, మా అమ్మాయికి తగిన వరుణ్ణి వెతికి తీసుకుని రమ్ము అని పంపగా, ఆ దూత కాంచనా నగరానికి వెళ్ళి ఒక యోగ్యుడైనటువంటి ఒక వైశ్య కుమారుణ్ణి చూసి తీసుకుని రాగా, ఆ కాంచనా నగరానికి చెందినటువంటి ఆ వైశ్య యువకుడు తన యొక్క పుత్రిక అయిన కళావతికి అన్ని విధాలుగా సరిపోయిన వాడు ఒకటి ఉండుట చూసి ఆ వైశ్యుడు మహావైభవంగా తన యొక్క పుత్రిక యొక్క వివాహాన్ని జరిపించాడు. కానీ ఆ తన యొక్క పుత్రిక యొక్క వివాహంలో తన బంధుమిత్రులందరూ కూడా వచ్చారన్న సంతోషంలో ఉన్నటువంటి ఆ వైశ్యుడు ఆ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రత విషయాన్ని మర్చిపోయారు. దానితో ఆ సత్యాదేవునికి ఆగ్రహం వచ్చి ఈ వైశ్యుడికి దారుణమైన కఠినమైన దుఃఖాలు కలుగునుగాక అని శపించాడు. కొంతకాలానికి ఆ వైశ్యుడు తన గృహం నందు దాచుకున్న ధనం కూడా దొంగల పాలయ్యింది. లీలావతికి రోగం వచ్చింది, మనోవిచారం అధికమయ్యింది. అలా కనీసం వారి గృహం నందు తినుటకు తిండి అయినా లేకపోయింది. అలా కొంతకాలానికి ఒకానొక రోజున ఆ కళావతి చాలా ఆకలిగా నుండి ఒక రోజు సాయంకాలంలో ఒక బ్రాహ్మణ ఇల్లు చేరుకుంది. ఆ రోజు ఆ బ్రాహ్మణ ఇంట శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం జరుగుతుండగా ఆ వ్రతం పూర్తి అయ్యేంత వరకు తాను అక్కడే ఉండి ఆ కథను విని తీర్థ ప్రసాదాలను స్వీకరించి కాస్తంత తీసుకుని తన యొక్క గృహాన్ని చేరుకోగానే తమ తల్లి అయిన లీలావతి అడ్డగించి, అమ్మా ఇంత రాత్రి వరకు ఎక్కడ ఉన్నావు తల్లి, ఇంత ఆలస్యం జరిగింది ఏమిటమ్మా అని ప్రశ్నించగా అప్పుడు ఆ కళావతి, అమ్మ ఒక బ్రాహ్మణ ఇంట శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం జరుగుతుంది, ఆ వ్రతం పూర్తి అయ్యేంత వరకు అక్కడే ఉండి తీర్థ ప్రసాదాలను తీసుకుని వచ్చానమ్మా అని చెప్పగా అప్పుడు ఆ లీలావతి చాలా సంతోషించింది. అమ్మ చాలా సంతోషించింది. తాను కూడా శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని చేయుటకై నిశ్చయించుకొని మరుసటి రోజు యథావిధిగా శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని తన బంధుమిత్రులందరితో కలిసి ఆచరించి అప్పుడు ఆ స్వామివారిని ఈ విధంగా వేడుకుంది. ఓ ప్రభు, నా భర్త అల్లుడు నా ఇల్లు సుఖంగా చేరునట్టుగా నన్ను అనుగ్రహించండి స్వామి అని కోరగా అప్పుడు ఆ స్వామి ఆ మహాప్రతివత అయినటువంటి ఆ లీలావతి ఆ విధంగా వేడుకోగానే చాలా సంతోషపడి అదే రోజు రాత్రి ఆ చంద్రకేతు మహారాజు గారి యొక్క కలయందు కనిపించి, ఓ రాజా, మీరు బంధించినటువంటి ఆ వైశ్యులిద్దరు కూడా నిరపరాధులు, వారిని ప్రాతకాలం నందే విడిచిపెట్టుము, వారి దగ్గర స్వాధీనం చేసుకున్న ధనము వారిది వారికి విచ్చివేయము, లేనిచో నీవు సర్వనాశనమేదని చెప్పి కలలోనే అదృశ్యమయ్యాను. అప్పుడు ఆ వైశ్యులు కలలోనే అదృశ్యం కాగానే అప్పుడు ఆ చంద్రకేతు మహారాజు నిద్ర నుంచి మేలుకొని నలువైపులా చూశాడు. ఎక్కడ ఏమీ కనిపించకపోయేసరికి సాక్షాత్ ఆ భగవంతుడే నాకు ఈ విధంగా దర్శనమిచ్చి చెప్పాడని చాలా సంతోషపడి మరుసటి రోజే యథావిధిగా తనకు వచ్చినటువంటి కలను ఆ రాజ్యసభలో వారందరికీ చెప్పి ఆ భటులను పిలిచి, మీరు వెళ్ళి ఆ చెరసాలలో బంధించినటువంటి ఆ వైశ్యులిద్దరినీ కూడా తీసుకుని రండి అని చెప్పి ఆజ్ఞాపించగానే ఆ భటులు ఆ చెరసాలలో ఉన్నటువంటి ఆ వైశ్యులిద్దరినీ కూడా ఆ రాజ్యసభలోకి తీసుకొని వస్తుండగా ఆ దూరంగా రాజుగారిని చూస్తూ ఆ వైశ్యులిద్దరు కూడా, ఆహా, ఇంకా ఈ చంద్రకేతు మహారాజు మనకు ఎలాంటి శిక్ష విధించడానికే మరలా పిలిచాడు అని భయపడుతూ వచ్చి ఆ రాజుగారికి నమస్కరించగానే అప్పుడు ఆ చంద్రకేతు మహారాజు వీరిని, మీకు దైవ ప్రాతికూల్య వలన ఇలాంటి బాధలు కలిగాయి తప్ప ఇక మీకు భయం లేదు, మిమ్మల్ని విడిచిపెడుతున్నాను అని చెప్పి వారి దగ్గర స్వాధీనం చేసుకున్న ధనానికి రెట్టింపు ధనం ఇచ్చి వారికి నూతన వస్త్రాలు ఇచ్చి మీరు ఇక సుఖంగా సంతోషంగా మీ యొక్క నగరానికి వెళ్ళొచ్చు అని చెప్పి ఆ చంద్రకేతు మహారాజు వారికి వెళ్ళుటకు నూతన వాహనాలు ఏర్పాటు చేసి వారిని సగౌరవంగా సత్కరించి సంతోషంగా సాగనంపాడు. తృతీయోధ్యాయం ముగిసెను. జై బోలో శ్రీ రమాదేవి సమేత శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వాములారికి జై. సమర్పయామి.
పూర్ణ నారాయణ నమో ఆయుస్తేజో దధాతి. శ్రీ రమాదేవి సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతకథ యందు చతుర్థోధ్యాయ ప్రారంభ. అప్పుడు ఆ చంద్రకేతు మహారాజు వారి దగ్గర స్వాధీనం చేసుకున్న ధనానికి రెట్టింపు ధనమిచ్చి మీరిక సుఖంగా సంతోషంగా మీ యొక్క నగరానికి వెళ్ళొచ్చు అని చెప్పి నూతన వాహనాలు ఏర్పాటు చేసి ఆ వైశ్యులిద్దరినీ కూడా సాగనంపగానే ఆ రాజుగారు ఇచ్చినటువంటి ధనాన్ని తీసుకున్న వైశ్యులిద్దరు కూడా ఒక పడవలో ప్రయాణం కొనసాగించారు. వారు ఆ విధంగా కొంత సమయం ప్రయాణం చేశాక ఆ సత్యనారాయణ స్వామి వారిని పరీక్షించాలన్న ఉద్దేశముతో ఒక సన్యాస రూపం ధరించి ఆ వైశ్యుల దగ్గరకు వచ్చి, ఓ వైశ్యులారా, మీ పడవ యందున్నటువంటి సామాన్లు ఏమిటి అని ప్రశ్నించగా అప్పుడు ఆ వైశ్యుడు, మా పడవలో ఆకులు అలములు తప్ప మరి ఏమీ లేవు అని చెప్పి పర్యాసంగా నవ్వుతూ, మా యొక్క సామానులను నువ్వు దొంగిలించుటకు ఆలోచిస్తున్నావా అని పర్యాసంగా నవ్వుతూ సమాధానం చెప్పారు. అది విని అది అలాగే అవును గాక అని చెప్పి ఆ సన్యాసి రూపంలో ఉన్నటువంటి ఆ భగవంతుడు కొంచెం దూరంలో ఒక చెట్టు కింద కూర్చొని ఉండిపోయాడు. పిదప ఆ వైశ్యులు కాలకృత్యాలు తీర్చుకుని పడవైపు చూశారు. పడవ పరువు తగ్గి పైకి తేలి ఉన్నది. పడవేకి చూడగానే ధనంతో ఉన్నటువంటి సంచులకు బదులు పూర్తిగా ఆకులు అలుములతో నుండి చూసి ఆ మామ అల్లులు ఇద్దరు కూడా అక్కడిదక్కడే మూర్ఛిల్లారు. కొంతసేపటికి తెలివి తెచ్చుకుని అల్లుడు మామను చూసి, మామ అల్లుడిని చూసి ఏడవసాగరికి, ఎంత ఏడ్చినా ప్రయోజనం ఏమున్నది, ఆ సన్యాసి శపించాడు కదా, కాబట్టే ఈ విధంగా జరిగింది, ఇక ఏమి చేసినా సన్యాసియే చేయవలను అని చెప్పి ఆ మామ అల్లుళ్ళు ఇద్దరు కూడా పరుగు పరుగున ఆ సన్యాసి వద్దకు వెళ్ళి అక్కడ సాష్టాంగ నమస్కారం చేసి, ఓ సన్యాసి, మేము అజ్ఞానులము, అవివేకముతో పరిహాసంగా మాట్లాడుతుమి, మా అపరాధాన్ని క్షమించి మా ధనము మాకు లభించినట్లుగా చేయండి స్వామి అని అనేక విధాలుగా ఆ సన్యాసి పాదాలపై పడి వేడుకోగానే అప్పుడు ఆ సన్యాసి రూపంలో ఉన్నటువంటి ఆ భగవంతుడు, ఓ వైశ్యులారా, మీరు వ్రతం అనగా శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని చేస్తానని చేయకపోవడం వల్లే మీకు ఇలాంటి బాధలు కలిగాయని చెప్పగానే అప్పుడు ఓ ప్రభు, ఈ మాయ ఈ లోకమంతా కూడా నీ మాయలతో నిండి ఉన్నది, బ్రహ్మాది దేవతలు కూడా నిన్ను గ్రహింపజాలరు, ఇక మేమెంతటి వారము, మాపై కరుణ చూపుము, మా ధనము మాకు లభించినట్టుగా చెయ్యము స్వామి అని అనేక విధాలుగా ప్రార్థించగా అప్పుడు ఆ స్వామి సంతోషపడి వారి ధనం యథాప్రకారం ఎక్కడిదక్కడే ఉండినట్లుగా వరమిచ్చి వారు చూస్తుండగానే అక్కడిదక్కడే అదృశ్యమయ్యాడు. అది చూసి ఓహో, సాక్షాత్తు ఆ సత్యనారాయణ స్వామి వారి యొక్క దర్శనమిచ్చే మనకు మన ధనము మనకు తిరిగి లభించినట్లుగా చేశాడని చాలా సంతోషపడి ఆ ధనాన్ని తీసుకొని మరలా ప్రయాణాన్ని కొనసాగించారు. ఆ విధంగా కొంత సమయము వారు ప్రయాణం చేశాక తమ నగర రేవులోకి రాగానే ముందుగా తమ యొక్క రాకను తమ భార్యాపుత్రికలకు తెలిపిరమ్మని పంపగా ఒక దూత ఆ లీలావతి ఉన్నటువంటి గృహాన్ని చేరుకుని, అమ్మ లీలావతి, నీ భర్త అల్లుడు వచ్చినారు తల్లి, పడవ ఇప్పుడే చేరిందమ్మా అని చెప్పగా అప్పుడు ఆ లీలావతి చాలా సంతోషించింది. తన యొక్క పుత్రిక అయిన కళావతితో, అమ్మ కళావతి, నేను ముందుగా రేవు దగ్గరికి వెళుతున్నానమ్మా, నువ్వు శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని ముగించరమ్ము, నేను ముందుగా ఆ రేవు దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పి తన యొక్క పుత్రిక అయిన కళావతిని తొందర చేసి ఆ లీలావతి వెళ్ళిపోయింది. కానీ ఆ కళావతి పూజ మొత్తం పూర్తిగానే చేసింది. కానీ తన భర్త కూడా వచ్చాడన్న తొందరలో శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క తీర్థ ప్రసాదాలను తాను స్వీకరించకుండానే మర్చిపోయి తాను రేవు దగ్గరికి వెళ్ళేసరికి ఆ సత్యాదేవునికి ఆగ్రహం వచ్చి తాను చూస్తుండగా, కళావతి చూస్తుండగానే తన భర్త ఆ రేవులో ఉన్న ధనంతో పాటు నామతో పాటు అందులో ముంచివేయబడ్డాడు. అది చూసి ఆ కళావతి చాలా విలసించసాగాను. అప్పుడు తన యొక్క భర్త పాదుకలను తీసుకుని వారితో సహజీవనం చేయడకై సిద్ధపడేసరికి తన తండ్రి అడ్డుకున్నాడు. ఆ లీలావతి ఎంత ఓదార్చినప్పటికీ వినకుండా తన తండ్రి అడ్డుకున్నా కానీ ఆ కళావతి సహజీవనం చేయడకై సిద్ధపడేసరికి ఆ తండ్రి, అమ్మా ఇదంతయు కూడా శ్రీ సత్యనారాయణ స్వామి మహత్యమే కానీ వేరేమి కాదు, ఇక నా శక్తానుసారం తప్పకుండా ఆ సత్యాదేవుని కొలుస్తాను తల్లి అని చెప్పి తన యొక్క అభిప్రాయాన్ని తన చుట్టూ పరివారంతో చెప్పి అక్కడే సాష్టాంగ నమస్కారం చేసి వేడుకోగా అప్పుడు ఆ ఆకాశం నుండి ఈ విధంగా మాటలు వినిపించాయి. ఓ వైశ్యుడా, నీ యొక్క పుత్రిక అయిన కళావతి పూజ మొత్తం పూర్తిగానే చేసింది. కానీ తాను తన భర్త వచ్చాడన్న తొందరలో ఆ సత్యాదేవుని యొక్క సత్యనారాయణ స్వామి తీర్థ ప్రసాదాన్ని స్వీకరించకుండానే తాను రేవు దగ్గరకు వచ్చింది. కాబట్టే ఈ విధంగా జరిగింది. తాను తిరిగి వెళ్ళి ఆ స్వామివారిని వేడుకునే తీర్థ ప్రసాదాలను స్వీకరించి వచ్చినచో నీకు అంతే శుభం కలుగును అని ఆకాశం నుండి వినపడిన మాటలు విని పరుగు పరుగున ఆ కళావతి తన యొక్క గృహాన్ని చేరుకున్నదే. ఆ తీర్థ ప్రసాదాన్ని స్వీకరిస్తూ ఆ స్వామివారిని నా అపరాధాన్ని క్షమించమని వేడుకుని ఆ తీర్థ ప్రసాదాలను స్వీకరించి తాను తిరిగి వచ్చేసరికి తన భర్త నావతో పాటు ధనంతో పాటు పైకి తేలి ఉన్నాడు. ఇదంతా కూడా అక్కడ తీరమందున్న వారందరూ చూసి చాలా ఆనందపడ్డారు. అప్పుడు ఆ కళావతి తన తండ్రిని చూస్తూ, తండ్రి ఇక ఆలస్యం చేస్తావెందుకు, మన ఇంటికి వెళ్దాం రమ్ము అనగానే ఆ ఇంటికి వెళ్దాం రమ్ము, ఇక నుంచి మనకు అంతయు శుభమే కలుగుతుంది అనగానే ఆ వైశ్యుడు వెంటనే ఇంటికి వెళ్లకుండా అదే నదీ తీరంలో స్నానమాచరించి అక్కడిదక్కడ అదే క్షణాన శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరించిన పిమ్మట తన యొక్క గృహాన్ని చేరుకున్నవాడే ఆది మొదలు ప్రతి మాసంలో విడవకుండా శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తూ తాను బ్రతికి ఉన్నంత కాలం సకల సుఖాలను అనుభవించి అంత్యంలో సర్వలోక ప్రాప్తిని పొందాడు. ఇది చతుర్థోధ్యాయం ముగిసిన. జై బోలో శ్రీ రమాదేవి సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వాముల వారికి, అన్నవరం సత్యనారాయణ స్వాముల వారికి జై.
అమృతమస్తమృతవస్త్రణమసి శ్రీ రమాదేవి సమేత శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. అవసరార్థ నారీకేల ప్రదేశ కద్రీఫల మహాఫల నైవేద్యం ప్రాణాయ స్వాహ, అపనాయ స్వామ్యానాయ స్వాహ, ఉదనాయ సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాభిధాన శుత్రాభ సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదం ప్రక్షాళయామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. పాత్రమదోపమాసమదభ్యోర్మాని బ్రహ్మణో ప్రదేశ వేగమాన ఆయుస్తేజో దధాతి.
Mr. Dinosaur.
Shri Ramadevi సమేత శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతకథయందు పంచమోధ్యాయ ప్రారంభ. పూర్వము తుంగధ్వజుడు అనే ఒక రాజు. ఆ రాజు తన యొక్క రాజపాలన చేస్తున్న సమయంలో ఒక మారుమూల గ్రామం నుంచి కొంతమంది ప్రజలు వచ్చి, ఓ రాజా, మేము సాగు చేస్తున్నటువంటి పంట పొలాలను అనేక జంతువులు వచ్చి నాశనం పట్టిస్తున్నాయ్యా, కాబట్టి మీరు మాకు సహాయం చేయాలని కోరుతున్నామని చెప్పగా, అప్పుడు ఆ రాజు సరే అని అరణ్యానికి వెళ్ళి అనేక జంతువులను సంహరించి తాను తిరిగి వచ్చే మార్గంలో ఒక మారేడు చెట్టు కింద కూర్చొని ఉన్నాడు. అదే మారేడు చెట్టు కింద కొంతమంది గొల్లలందరూ కలిసి శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరిస్తుండగా అక్కడ ఉన్న స్వామి వారిని చూసి కూడా తుంగధ్వజుడు నమస్కారమైనా చేయకపోయాను. మరలా ఆ గొల్లలందరూ ఆ పూజా స్థలానికి వెళ్ళి భక్తి శ్రద్ధలతో ఆ స్వామి వారి యొక్క ప్రసాదాన్ని భక్తి శ్రద్ధలతో ఆ స్వామి వారి యొక్క ప్రసాదాన్ని భుజించారు. కానీ ఆ గొల్లలు తెచ్చి ఇచ్చారని ఆ సత్యాదేవుని యొక్క సత్యనారాయణ స్వామి ప్రసాదాన్ని ఆ తుంగధ్వజుడు నీచంగా భావించి ఆ ప్రసాదాన్ని తిరస్కరించి తన యొక్క నగరానికి వెళ్ళిపోయారు. దానితో ఆ సత్యాదేవునికి కోపం వచ్చి ఆ తుంగధ్వజుడి యొక్క నూరుగురు కుమారులు చనిపోయింది. అంతేకాకుండా తన యొక్క దానాగారం నుండి ధనమంతా కూడా దొంగలు దోచుకుని వెళ్ళిపోయారు. అలా కాలక్రమేణా తుంగధ్వజుడు తన యొక్క రాజాధిపత్యాన్ని కూడా తాను కోల్పోయారు. అలా ఒకదాని వెంబడి మరొకటి అనేక కష్టాలు సంప్రాప్తమవ్వడం చూసి ఆ తుంగధ్వజుడు తనలో తాను ఈ విధంగా అనుకుంటున్నాడు. ఆహా, ఆ గొల్లలు తెచ్చి ఇచ్చారని ఆ సత్యాదేవుడి యొక్క సత్యనారాయణ స్వామి ప్రసాదాన్ని నేను తినకుండానే తిరస్కరించవచ్చును కదా, కాబట్టి నాకు ఇలాంటి దుస్థితి కలిగింది అని పరుగు పరుగున గొల్లల చెంతకు వెళ్ళి భక్తి శ్రద్ధలతో అదే మారేడు చెట్టు కింద ఈ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరించగా ఆ వ్రత ప్రభావం వలన ఆ తుంగధ్వజుడు తిరిగి ధనవంతుడై పుత్రవంతుడై తన యొక్క రాజాధిపత్యాన్ని కూడా తాను తిరిగి పొందిన వాడై ఆది మొదలు ప్రతి మాసం విడవకుండా శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తూ తన బ్రతికున్నంత కాలం సకల సుఖాలను అనుభవించి అంత్యంలో స్వర్గలోక ప్రాప్తిని పొందాడు. కాబట్టి ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని వింటారో, ఎవరైతే శ్రద్ధగా ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వారికి కూడా ఇలాంటి ఫలితాలే వస్తాయి. కావున ఈ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రత విధానము, ఈ వ్రతం చేయడం వల్ల వచ్చేటువంటి ఫలితాలు, ఆ స్వామి వారి యొక్క మహిమలు, లీలలు ఇప్పటిదాకా మీకు వివరించాము. కలియుగంలో సత్యనారాయణ స్వామి సత్యేశ్వరుడని, కొందరు సత్యనారాయణుడని, కొందరు సత్యాదేవుడని పిలుస్తారు. ఈ సనాతనుడైన ఈ హరి ఈ కలియుగంలో అనేక అవతారాల రూపాలను పొంది భక్తులను కాపాడుతూ భక్తుల యొక్క కోరికలు తీరుస్తూ ప్రతి ఒక్కరిండా కూడా కొలువై ఉన్నారు. ఇది పంచమోధ్యాయం ముఖ్యను. జై బోలో శ్రీ రమాదేవి సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారికి జై. సత్యనారాయణ స్వామి వారికి జై.